అంటే ఒకానొక టైంలో నిఖిల్ కూడా నా బుర్ర తింటుందిరా బాబు అని అభయ్తో చెప్పడం జరిగింది. మీరు చూసారా లేదు బయటకు వచ్చిన తర్వాత, నా బుర్ర తింటుంది, స్నానం చేయట్లేదు, పొద్దున్నే ఇది చేయట్లేదు అది చేయట్లేదు అని చెప్పి నాకు ఎవర్రా చెప్పడానికి సోనియా అని చెప్పి బాధపడ్డాడు. లైవ్ లో వచ్చింది అది. ఏం జరిగింది అసలు? నిఖిల్కి ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది మీరు?
సో రెడ్ ఎగ్ విషయం వచ్చినప్పుడు ఆ రోజు out of the blue we were sitting like evening కూర్చున్నప్పుడు ఎగ్ డెసిషన్ తీసుకోవాలి, రెడ్ ఎగ్ ఎవరికి ఇవ్వాలి అని డెసిషన్ తీసుకోవాలా. సో రెడ్ ఎగ్ విషయం వచ్చినప్పుడు డెసిషన్ మేకింగ్ ఉన్నట్టున్నది. యూజువల్లీ నిఖిల్ ఏం చేస్తారంటే డెసిషన్ మేకింగ్ మామూలుగానే వీక్ గా చేస్తాడు. అందరినీ ఒక నలుగురు మాట్లాడినాకనో.
రెడ్ ఎగ్ మీకు ఇస్తాడని 100% ఆడియన్స్ కూడా రెడ్ ఎగ్ సోనియాకి ఇస్తాడు, సోనియాకి ఇస్తాడని.
బట్ నేనైతే అస్సలు అనుకోలే నాకు ఇస్తాడని. లాస్ట్ మినిట్ వరకు నాకు చెప్పేంత వరకు కూడా నాకు తెలియదు అసలు వాడు ఇయ్యడ్రా మనకి అన్నట్టుగానే నేను మాట్లాడినా.
అవును, మీరు మాట్లాడారు.
పృథ్వీతోని కూడా మనకంత సింగ్లేరా మనకి ఇయ్యడ్రా వాడు, వాడి ప్లానే వేరు ఉంటుంది ఇట్లా అని అనుకున్నా నేను.
మొత్తం ఆయన ప్లాన్ వేరు ఉంటుంది, ఆయన గేమ్ ఆయన ఆడుకుంటాడని అన్నారు మీరు.
అని నేను అన్నా. మనమే ఎమోషనల్ ఇట్లుంటాం తప్ప వాడు వేరుంటాడు రా, వాడు ఇయ్యడు అని చెప్పిన నేను. సో అప్పుడు డెసిషన్ మేకింగ్ మామూలుగా అబ్బాయి నేను ఇట్లా కూర్చున్నాము. వాడు సిగరెట్ తాగడానికి వెళ్తున్నప్పుడు we were like అరే ఏ డెసిషన్ తీసుకున్నా ఇన్నిసార్లు సిగరెట్ తాగాల్సిన అవసరం ఏముంది అన్నట్టు, నువ్వు ఇక్కడ కూర్చో మాట్లాడు, మాట్లాడిన తర్వాత నువ్వు సిగరెట్కి వెళ్ళరా ఫన్నీగా it started like very casually. కూర్చున్న తర్వాత డెసిషన్ అయిపోయినాక పోయి తాగురా నువ్వు కావాలంటే, కానీ కొద్దిసేపు ఆపు అని అన్నాం. ఆపంటే వాడు వినలేదు, జోక్ గా తీసుకున్నాడు. ఆ అబ్బాయి ఉండి అరే మాట్లాడనంటే 6 ఏళ్ళైనా మాట్లాడేది, నాతో 6 ఏళ్ళు మాట్లాడలేదు, చూసుకోరా చూసుకోరా అని అబ్బాయి అన్నాడు. This is like ఫ్రెండ్లీగా ఇట్లా ఇట్లా పోతుంది, అర్థమవుతుంది కదా మీ కాన్వర్సేషన్.
ఫ్రెండ్లీ
సో ఇట్లా మాట్లాడేదంటే కూడా వాడు చాలా ఈజీగా తీసుకున్నాడు. ఈజీగా తీసుకొని పోయిండు. పోయేసి వచ్చి మళ్ళా వచ్చి ఎట్లా మాట్లాడితే వాడు ఇదే కదరా ఎక్కడైనా సరే నాకు డిస్రెస్పెక్ట్ చేస్తాడు నన్ను, ఫస్ట్ నైనికా దగ్గర నుంచి ఆ రోజు చెప్పినా నేను నాకు డిస్రెస్పెక్ట్ చేస్తే నాకు నచ్చదు, ఏదైనా ఇట్లా అని చెప్పేసి అన్నా. నేను ఏదైనా కొంచెం సీరియస్గా చెప్పినప్పుడు కూడా చాలా డిస్రెస్పెక్ట్ చేస్తాడు అని నేను ఫీల్ అయినా. వాడు ఇట్లా తిను అందరు తింటున్నప్పుడు కూడా ఇట్లా మాట్లాడితే కూడా ఏదో పెద్ద ఫీల్ అయిపోతాడు, మళ్ళా వాడే వచ్చి మనకే చెప్తాడు కదా షోల్డర్ పెయిన్ ఉన్నది, టాస్క్ దగ్గర ఈ పెయిన్ ఉన్నది ఆ పెయిన్, మనకే కంప్లైంట్ చేస్తాడు. వాళ్ళందరి ముందైతే షో ఆఫ్ ఇస్తాడు.
అంటే అదే నిఖిల్కి ఎందుకు అంత కన్సర్న్ తీసుకుంటుంది సోనియా అనేది కూడా బయట.
నిఖిల్ ఒకటే కాదు, మాకందరికి నలుగురికి ఆ బాండ్ ఉన్నది. అభయ్ ఉన్నంతసేపు కూడా మేము అందరం 4 members we use to share a good bond. And Abhay వెళ్ళిన తర్వాత పృథ్వీ అండ్ నిఖిల్ నేను ఉన్నాము. సో పృథ్వీకి కూడా కేర్ తీసుకుంటా నేను. Prithvi has different kind of a care and pampering.
అవును,
వాడు అన్ని వాడి దగ్గరికి తెచ్చి పెట్టాలి అట్లా అన్నట్టు వాడు అడిగి చేపించుకుంటాడు. That's a different kind of pampering and care. And ఏదైనా డిస్కషన్ ఉన్నా కూడా ఎక్కువ ఆలోచించాడు వాడు, వాడితో పెద్ద ఏముండదు, చిల్లు ఉంటాడు అంతే.
అరిస్తే అరవడం లేదు.
ఏదైనా డెసిషన్ వచ్చినప్పుడు నేను ఇట్లా అనుకున్నా అని చెప్తాడు తప్ప ఏం పెద్దగా డిస్కషన్ ఉండదు. వాడికి నువ్వు 100 మాటలు చెప్పినా రెండే మాటలు తీసుకుంటాడు వాడు. సో పెద్దగా నిఖిల్ అయితే మాత్రము ఎక్కువ ఎందుకు అంటే he's like very much emotional. And first నుంచి కూడా మాకేం చెప్పిండు అంటే we are like family, మేము 4 మెంబర్స్ ఉండడం వల్లనే వాడు ఇక్కడ కంటిన్యూ అవ్వగలుగుతున్నాడు, లేకపోతే నాతో అయితలేదు అని every single day he says that, నాతో అయితలేదు ఇక్కడ అసలు అన్నట్టు మాట్లాడేటోడు. సో that's where ఆయన మాకు చాలాసార్లు తప్పులు మిస్అండర్స్టాండింగ్ అయ్యి మా విషయం మా దగ్గర మాట్లాడింది ఒకటి, వేరే వాళ్ళ దగ్గర మాట్లాడింది ఒకటి, అట్లా అన్ని తెలిసినా కూడా మేము పోనీలే, ఆల్రెడీ ఎమోషనల్గా డిస్టర్బ్ ఉన్నోన్ని మనం ఎంతకని పుల్ చేద్దాం, వాడికి ఉన్న స్ట్రెంగ్త్ ఒకటే ఫిజికల్ టాస్క్ ఆడడం, అది కూడా మైండ్ మంచి లేకపోతే ఆడాడు వాడు, పోనీ తీ ఉండని కదా అన్నట్టు ఎప్పుడు ఎక్స్క్యూజ్ చేసుకుంటా ఉన్నాం మేము.
అవును.